ఒకవేళ నీళ్లు రాకపోతే అవే రాళ్లతో కొట్టి చంపేద్దాం అంటూ దాడి చేయడానికి సిద్ధపడి వచ్చారు మరికొంతమంది. మోషే అహరోనులు ప్రజల్లో ఉన్న అవిశ్వాసాన్ని, కోపాన్ని పసిగట్టారు. యావే దేవుని పట్ల మోషేకు గల దృఢమైన విశ్వాసం బలహీన పడడానికి ఇది కూడా ఒక కారణమైంది. అందుకే దేవుడు చెప్పినట్లు కొండరాతిని కర్రతో ఒక్కసారి కొట్టడానికి బదులు మోషే రెండుసార్లు కొట్టాడు. మోషే మొదటిసారి కొండరాతిని కొట్టినప్పుడు ప్రజలు ఊహించినట్లు భూమేమీ కంపించలేదు, కొండరాయి బద్దలు కాలేదు, నీటి తడి కూడా కనిపించలేదు. యావే దేవుడు ఆగ్రహించారేమో, ఇంకా ఈ ప్రజల కోసం ఎలాంటి అద్భుతాలు చేయరేమో అనుకున్నాడు మోషే. ఏమయ్యా, మీ గారడీలకు కాలం చెల్లిందా అని అరిచాడు ఒకడు. దానితో ప్రజలందరూ పగలబడి నవ్వడం మొదలుపెట్టారు. మోషేకు కోపం వచ్చింది. ఆ కోపంతోనే యావే అని గట్టిగా అరుస్తూ మందసపు కర్రతో కొండరాతిని రెండోసారి గట్టిగా కొట్టాడు. మోషే కొట్టిన చోట రాయి చెమ్మగిల్లింది. ఆ చెమ్మలో నుంచి బొట్లు బొట్లుగా నీరు దార కట్టసాగింది. నీటి దారలు క్రమంగా ప్రవాహంగా మారాయి. దానితో నవ్వినోళ్ల నోళ్లన్నీ మూతపడ్డాయి. నిందించిన వాళ్లే మోషే అహరోనులను పొగడడం మొదలుపెట్టారు. కానీ ఈసారి తన మీద అపనమ్మకంతో కొండరాతిని రెండుసార్లు కొట్టిన మోషే అహరోనులను దేవుడు శిక్షించాలి అనుకున్నారు. మీరు నా దివ్య శక్తిని నమ్మలేకపోయారు, కాబట్టి మీ ఇద్దరు కూడా నేను వాగ్దానం చేసిన కనాను దేశంలో కాలు మోపలేరు అన్నాడు యావే ప్రభు. మోషే అహరోనులు తలదించుకున్నారు, వారి యొక్క అపరాధాన్ని ఒప్పుకున్నారు. తర్వాత మెరుబ్బా నుండి బయలుదేరి ఇజ్రాయేలీలు తిరిగి మోషే నాయకత్వంలో ఏదేము పొలిమేరల్లో ఉన్న హోరు పర్వతానికి చేరుకున్నారు. ఈ హోరు పర్వతం మీదనే అహరోను మరణించాడు. అహరోను పెద్ద కుమారుడు ఏలియాసర్ యాజకుడయ్యాడు. అక్కడ నుండి ఇజ్రాయేలు ప్రజలు రెల్లు సముద్రం అనగా ఎర్ర సముద్రం మార్గంలోనే మోవాబీలు లోయకు ప్రయాణాన్ని మొదలుపెట్టారు. ఈ సుదీర్ఘమైన ఎడారి ప్రయాణంలో అలసిపోయిన ఇజ్రాయేలు ప్రజలు పదే పదే మోషేను నిందించడం మొదలుపెట్టారు. యావే దేవుని కూడా అవమానిస్తూ ఉన్నారు. దేవునికి కోపం వచ్చింది. అవిశ్వాసులైన ఇశ్రాయేలు ప్రజల మీదకి దేవుడు విషసర్పాలను పంపించారు. పాము కాటుకు గురైన వారందరూ అక్కడికక్కడే నురగలు కక్కుకొని మరణించారు. ఆ మరణాలను చూసి భయపడిన ప్రజలు మళ్లీ మోషే దగ్గరకు వచ్చి తమ తప్పులను ఒప్పుకున్నారు. దేవునికి మనవి చేయి, ఈ పాముల బెడదను తొలగించు అని వేడుకున్నారు. అప్పుడు మోషే గుడారం ఎదుట సాగిలపడి ఇజ్రాయేలు ప్రజలను క్షమించమని యావే దేవుని ప్రార్థన చేశాడు. దయామయుడైన దేవుడు మోషే ప్రార్థనను ఆలకించారు. నీవు కంచు లోహముతో ఒక సర్పాన్ని తయారు చేయించు, దానిని సిలువ ఆకారంలో ఉన్న ఒక కొయ్య గండి మీద వేలాడతీయి. పాము కాటుకు గురైన వారికి కొయ్యపై వేలాడుతున్న కంచు సర్పాన్ని చూపించు. ఆ సర్పాన్ని కనులారా చూసిన వారు చావును తప్పించుకోగలుగుతారు అన్నారు.